నా పేరు వైష్ణవి, 8వ తరగతి చదువుతున్నాను. బాలల దినోత్సవం. మన దేశంలో ప్రతి సంవత్సరం నవంబర్ 14న బాలల దినోత్సవం జరుపుకుంటాము. భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జన్మదినం రోజున ఈ ఉత్సవం జరుగుతుంది. పిల్లలు నెహ్రూని చాచా నెహ్రూ అని ప్రేమగా పిలిచేవారు. భారత తపాలా శాఖ ప్రతి సంవత్సరం ఈరోజు తపాలా బిళ్ళను విడుదల చేస్తుంది. భారతదేశాన్ని దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి పథంలో నడిపించిన సమర్థత నెహ్రూ సొంతం. ప్రత్యేకంగా ఆయన పుట్టినరోజు నాడే బాలల దినోత్సవం జరుపుకోవడానికి ఒక కారణం ఉంది. నెహ్రూకి పిల్లలంటే చాలా ఇష్టం. అయితే ఆయన జీవితంలో ఎక్కువ భాగం జైళ్ళలో గడపవలసి రావడంతో ఏకైక కూతురు ఇందిరా ప్రియదర్శినితో ఎక్కువ కాలం గడపలేకపోయారు. పిల్లలతో ఉన్నప్పుడు మనసు హాయిగా ఉంటుంది. నాకు ఏ పవిత్ర స్థలంలోనూ కూడా అంతటి శాంతి, సంతృప్తి లభించవు అని నెహ్రూ అనేవారు. పిల్లలను జాతి సంపదగా భావించి అందరూ వారి భవితవ్యానికి కృషి చేయాలని నెహ్రూ తరచూ చెప్పేవారు. ఆయన పాలనలో దేశంలో బాలల అభివృద్ధికి ఎంతో కృషి జరిగింది. అందుకే ఆయన పుట్టినరోజు నాడు మన దేశంలో బాలలంతా పండుగ చేసుకుంటారు. సాంస్కృతికోత్సవాలు నిర్వహించుకుని చాచా నెహ్రూను స్మరించుకుంటారు. బాలల దినోత్సవం శుభాకాంక్షలు.